అభివృద్ధి ముసుగులో ఈ ప్రాంత ఎమ్మెల్యే ఎక్కడ రియల్ ఎస్టేట్ వెంచర్లు చేయాలన్నా, అగ్వకు సగ్వకు ఎక్కడ భూములు కొన్నా అన్నదమ్ముల మధ్యలో పంచాయతీలు పెట్టి తకరారు పెట్టి మీ భూములు అగ్రిమెంట్లు చేసుకుంటే అక్కడక్కడ రోడ్లు వచ్చినాయి. ఇవాళ ఈ ప్రాంతంలో ల్యాండ్ పూలింగ్ పేరు మీద మీ తాతలు ముత్తాతలు మీకు ఆస్తులు ఇస్తే ఆ భూములు దున్నుకొని కూరగాయలు పండించి పంటలు పండించి గౌరవంగా బతుకున్న మిమ్మల్ని మీ భూములు గుంజుకొని బజార్ల దిక్కులేని అనాథలుగా పడేయడానికి ఈ ఆరూరు రమేష్ ప్రయత్నం చెయ్యలేదా? మీరు పోతే మీ మీదికి బండి ఎక్కించాలని ప్రయత్నం చెయ్యలేదా? మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి. అప్పుడే మీరు మర్చిపోయినరా? ఇప్పటికా జీవో రద్దు కాలే. మీరు తంతరని ఎన్నికలలో గుద్దుతారని తాత్కాలికంగా వాయిదా పెట్టిరా జీవో. ఆ జీవో మీ మెడ మీద కత్తిలాగా ఉంది. మళ్ళా ఓట్లు వేస్తారంటే ఆ కత్తే మీ నెడ నరుకుతుంది, మీ భూములు గుంజుకుంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా ఇక్కడ రైతాంగాన్ని గుర్తు చేయదలుచుకున్నా. మిత్రులారా, మీరు ఆలోచన చేయండి. ఏ త్యాగాల పునాదుల మీద ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదో, ఏ త్యాగాల పునాదుల మీద ఈ తెలంగాణ ప్రజలు స్వేచ్ఛ కోరుకున్నారో, ఏ త్యాగాల పునాదుల మీద ఈ తెలంగాణ సమాజం సామాజిక న్యాయం కావాలి అని గొంతెత్తి వెలుగు అరిసిందో, ఏ త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ తెలంగాణలో సమానమైన అభివృద్ధి జరగాలి, ప్రతి పేదవాడికి సంక్షేమ పథకం అందాలి అని వందలాది మంది బిడ్డలు కాకతీయ యూనివర్సిటీ సాక్షిగా ప్రాణ త్యాగాలు చేసిండ్రు. ఆ త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రం ఈరోజు పోలీసుల కాళ్ళ కింద, దొరల చెప్పు కింద ఇవాళ మనల్ని అణిచివేసి మనల్ని తొక్కిపట్టి మన స్వేచ్ఛను గుంజుకొని మన భూములను ఆక్రమించుకొని మన బిడ్డలను బలి తీసుకొని మన ఆడబిడ్డల మీద దాడులు చేస్తున్న రాజ్యం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. మరి ఇవాళ మళ్ళొక్కసారి అవకాశం ఏమని వచ్చాడు? ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడోసారి కూడా మాకే ఇవ్వండి. ఎందుకంటే మా మనవణ్ణి మంత్రి చేసేది ఉంది. నా కొడుకయిండు, బిడ్డ అయిండు, అల్లుడయిండు, సటకుని కొడుకయిండు, సుట్టపోడు దద్దమ్మ దయాకర్రావు కూడా మంత్రి అయిండు. ఇక నా మనవడు ఒకడు మిగిలిండు, వాడు ఇంటికి పోతే ముడ్డి మీద దంతున్నాడు, మనమణ్ణి మంత్రి చేయాలని ముఖ్యమంత్రి మనల్ని అడుగుతుండు. వాడి కోసమో, వీడి కోసమో, కొడుకు కోసమో, అల్లుడి కోసమో, బిడ్డ కోసమో, మన్మడి కోసమో వందలాది మంది తెలంగాణ బిడ్డలు ప్రాణ త్యాగాలు చేసిండ్రా, తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నారా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. ఇవాళ ఈ ప్రాంతంలో లక్షలాది ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. నీళ్లు, నిధులు, నియామకాలని ఆనాటి నుంచి ఈనాటి వరకు గొంతెత్తి ఎలిగించాను కదా. కాళేశ్వరం పూర్తి అయిందా? కాళేశ్వరం నువ్వు కడితే పూర్తి కాకముందే మేడిగడ్డ కుంగిపోయింది, అన్నారం పగిలిపోయింది, సుందిళ్లకు దిక్కులేని పరిస్థితి వచ్చింది. లక్ష కోట్లు దిగమింగి కాళేశ్వరం కట్టినా అన్నావు, మేడిగడ్డ బ్యారేజ్ నిర్మించిన అన్నావు, ఇవాళ నువ్వు కట్టింది కుంగిపోయింది. ఆయల్లా బస్సులు పెట్టి పండుగలు చేసి ఊరు ఊర నుంచి తీసుకెళ్ళావు. మరి నేను ఇవాళ అడుగుతున్నా, నువ్వు బస్సులు పెట్టకు, నువ్వు కిరాయి పైసలు ఇయ్యకు. మీడియా మిత్రులను తీసుకొని తెలంగాణ రైతులను తీసుకొని మేడిగడ్డ దగ్గరకు వస్తాం. నువ్వు కట్టిన మేడిగడ్డ బ్యారేజ్ ఎట్లుందో చూపియమని నేను అడుగుతున్నా. లక్ష కోట్లు దిగమింగి పేక మేడలు కట్టి ఇవాళ ఇసుక కదిలితే బ్యారేజ్ వంగింది అని అంటున్నాడు. బుద్ధున్న గాడిద కొడుకోవడాన్ని ఇసుక మీద బ్యారేజ్ కడతాడా? మనం ఇండ్లు కట్టుకుంటలేమా? మనం సంసారం చేస్తలేమా? మనం రెండు రెండు ఫ్లోర్లు ఇల్లు కడితేనే పది ఫీట్లు బునియాది దొమ్మి భూమి దొగి గట్టితనం వచ్చిన తర్వాత సిమెంట్ కాంక్రీట్ వేసి దాని మీద పిల్లర్లు వేసి ఇల్లు కట్టుకుంటున్నాం. అవునా? సంసారం చేసేటోడు ఎవడైనా రెండర్రల ఇల్లు కట్టిన బునాది తీస్తాడు, భూమి గట్టి తగిలినాకనే దాని మీద పిల్లర్లు వేస్తాడు, భీములు వేస్తాడు, ఇల్లు కడతాడు. మరి లక్ష కోట్లు పెట్టి కట్టిన మేడిగడ్డ కింద ఇసుక కదిలితే కుంగిపోయిందని చెప్తుండంటే చెప్పు తీసుకొని కొట్టాలనా లేదా? మీరు ఒక్కసారి చెప్పండి మిత్రులారా. ఎవడైనా చదువుకున్నోడు అన్నం తినేటోడు ఇసుక మీద బ్యారేజ్ కడతాడా? ఇసుక కదిలితే ఇది కుంగిపోతుందా? వెనకటికెవడో బుద్ధిమంతుడు పందిరేస్తానంట, కుక్కతోక తగిలితే కూలిపోయిందంట. ఈడెవ్వారం అట్లున్నది. ఇవాళ సూతం పారా అంటే పోలీసులను అడ్డం పెట్టి వచ్చిన వాళ్ళనల్లా లాఠీ చార్జీలు చేపిస్తున్నాడు. నువ్వు సొక్కమైన బ్రిడ్జ్ కడితే, బ్యారేజ్ కడితే నువ్వు అడ్డుకునేది ఎందుకు? ఒకవేళ ప్రమాదంతోనే కూలితే చూపించడానికి నీకు వచ్చిన కష్టమైందని నేను అడుగుతున్నా. ఇవాళ అదే కాదు, పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నాడు. ఆయన ఇంకో మాట అన్నాడు, కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది, అవి డబ్బా ఇండ్లు, డబ్బా ఇండ్లు వద్దు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ముద్దు అన్నాడు ఈ సన్నాసి. నేను ఈ వర్ధన్నపేట పేదలను, దళితులను నేను అడుగుతున్నా, బీసీలను నేను అడుగుతున్నా, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చినాయా? డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చినాయా?